హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. రైతులకు ఈ స్కీమ్ ద్వారా 5 లక్షల లోన్తో పాటు 35% సబ్సిడీ అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇక ఈ సబ్సిడీకి సంబంధించి అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి పూర్తి వివరాలు, ఎవరెవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి వివరాలు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. చేపల పెంపకానికి రైతులకు కొత్త అవకాశాలు లభిస్తున్నాయి. PMEGP ద్వారా 5 లక్షల వరకు లోన్ మంజూరవుతుంది. ఇందులో 35% వరకు సబ్సిడీ లభిస్తుంది. ఈ ప్రాజెక్టులో భాగంగా రైతులు ఉదయ్ ఆక్వాటెక్ సంస్థను సంప్రదిస్తే వారు 1000 కొరమేనులను ఉచితంగా అందించడంతో పాటు శిక్షణ, ముడి సరుకు, షెడ్డు నిర్మాణం, ట్యాంకుల ఏర్పాట్లు వంటి సదుపాయాలను కూడా కల్పిస్తున్నారు. ఈ చేపల పెంపక ప్రాజెక్టులో ఏడాదికి 3 సార్లు పంట తీసుకునే అవకాశం ఉంది. శిక్షణ అనంతరం మొదట 4 నెలల పాటు చేపలను ట్యాంక్లో పెంచి తర్వాత 25 x 25 కొలతలు కొనుగోలును మారుస్తారు. కంపెనీయే చేపల విక్రయాన్ని చేపడుతుంది. ఒక కేజీకి 240 రూపాయలు అనేది కూడా చెల్లింపబడుతుంది. ఈ ప్రాజెక్టు ప్రస్తుతం అగ్రహారం ప్రాంతంలోని మహిళా ప్రాంగణంలో విజయవంతంగా కొనసాగుతుంది. రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలంటే ముందుగా PMEGP లోన్కు దరఖాస్తు చేసి అనంతరం ఉదయ్ ఆక్వా సంస్థను సంప్రదించాలి. ఎవరైతే ఈ యొక్క పథకానికి సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా 5 లక్షల వరకు లోన్ అనేది కూడా మంజూరు చేయడంతో పాటు 35% అనేది కూడా సబ్సిడీ అనేది కూడా ప్రభుత్వం ఇస్తుంది. అలాగే కొనుగోలు కూడా చేయడం జరుగుతుంది. వెంటనే ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉన్నట్లయితే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా మీకు లోన్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఇక వారికి కొలతలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కొలతలతో పాటు మీకు కొనుగోలు కూడా ఒక్కొక్క కేజీకి 240 రూపాయల చొప్పున కంపెనీనే కొనుగోలు చేసుకుని డబ్బులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ చేపల పెంపక ప్రాజెక్టులో ఏడాదికి 3 సార్లు పంట తీసుకునే అవకాశం ఉంది. శిక్షణ అనంతరం మొదట 4 నెలల పాటు చేపలను ట్యాంకులో పెంచి తర్వాత 25.25 x 25 కొలతలను కొనుగోలు మారుస్తారు కాబట్టి అప్పుడు ఒక కేజీకి 240 రూపాయల చొప్పున కంపెనీనే ఈ ప్రాజెక్ట్ను డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. అలాగే సబ్సిడీ కింద 35% అనేది కూడా తీసుకున్న లోన్కు డబ్బులు అనేది కూడా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ముందుగా అయితే అప్లై చేసుకోవాలని ఈ ప్రాజెక్ట్ ప్రస్తుతం ఈ యొక్క ప్రాంతాల్లోనే మొదలవబోతుందని అయితే రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఉదయ్ ఆక్వా సంస్థను సంప్రదిస్తే వారే మొత్తం అనేది కూడా ఈ చేపలకు సంబంధించి మొత్తం వివరాలు తెలియజేస్తూ వారికి ఉచితంగా పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే లోన్ కూడా దరఖాస్తు చేసుకోవడానికి మొదటగా అయితే ఖచ్చితంగా PMEGP ద్వారా ఆ యొక్క అప్లికేషన్ అనేది కూడా వేయవలసి ఉంటుంది. అలాగే లోన్ మంజూరు అయిందా లేదా అని కూడా గవర్నమెంట్ చెక్ చేసి వారికి లోన్ శాంక్షన్ చేస్తే 5 లక్షల్లో 35% సబ్సిడీ అనేది కూడా భారం అనేది కూడా ప్రభుత్వమే భరిస్తూ వారికి చేపలు కూడా కొనుగోలు చేసేందుకు ఉచితంగా కొరమేనులను ఇవ్వడం జరుగుతుంది. పెంచితే ఒక్కొక్క కేజీకి 240 రూపాయల చొప్పున ఆక్వా కంపెనీ వాళ్ళు కొనుగోలు చేసి వారికి డబ్బులు అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వెంటనే కూడా ఈ యొక్క 5 లక్షల లోన్ పొందడానికి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. PMEGP app ద్వారా వారు అక్కడ లోన్కు దరఖాస్తు చేసుకున్నారంటే మీకు 5 లక్షల వరకు అయితే ప్రతి రైతుకు కూడా లోన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది update. Thank you for watching our video.